హాయ్ సార్, బాగున్నారా?
నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. ఈరోజు ఎలాంటి కలెక్షన్?
అండ్ ఈరోజు వచ్చేప్పటికి మీకు మొత్తం కూడా క్లియరెన్స్ సేల్ అండి. అండ్ మీకు 1000కి 3 శారీస్, 4 శారీస్ అలాంటి వెరైటీస్ అనేవి చాలా ఉన్నాయి మీకు.
ఓకే
దాదాపుగా 250 కా నుంచి 350, 400 బిలోనే 10 to 15 varieties ఉన్నాయి.
ఓకే
బట్ ఈ రోజు అయితే వీడియోలో కొన్ని వెరైటీస్ వరకు చూపిస్తాను మీకు, జస్ట్ శాంపుల్కి ఒక ఐడియా కోసం అనేది.
ఓకే
హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి నేర్పడం కంపల్సరీ షాప్కి ఇచ్చేసేయండి. షాప్ నే వచ్చేప్పటికి Annavarapu Sons, shop number 415, 416, Vasavi wholesale cloth market, 10th and left, Guntur వస్తుందా మీకు ఇది.
ఓకే, కలెక్షన్ చూద్దామండి.
కలెక్షన్స్ అయితే ఈరోజు చూద్దాం. అండ్ మీకు అన్ని కూడా ఆన్లైన్ పేమెంట్ అండి. అంటే మీకు తక్కువ రేట్ కాబట్టి ఒక 3-4 తీసుకోవడానికైనా ట్రై చేయండి. మరి సింగిల్ శారీ ఒక శారీ చాలా అలా కాకుండా. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది మీకు. Only COD options and no, I mean sorry, no COD options, no, only online payment.
Okay.
అన్ని ఫ్యాబ్రిక్స్ అన్ని చూపిస్తాను శారీస్ అయితే. బట్ అన్నీ ఒకటే ఫ్యాబ్రిక్ కాదు, ఒక్కొక్కటి ఒక్కో ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు. దీంట్లో అయితే వచ్చేప్పటికి అన్ని ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్సే.
ఓకే.
జూటు, డిజిటల్, పట్టు, డిజైనర్ కాన్సెప్ట్, georgette అన్ని రకాలు వస్తాయి. What not ఒక థింగ్ అని కాదు, అన్ని వెరైటీస్ కలిపి వస్తాయి మీకు వీటిలో.
ఓకే
అన్ని కూడా క్లియరెన్స్ సేల్ మీకు అన్ని. మీకు నేను ఆన్లైన్లో 600, 650 అలా అమ్మిన శారీసే మీకు అన్ని కూడా.
ఓకే,
ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను మీకు శాంపుల్గా.
ఇది జూట్ వస్తుంది కదా? ఓకే, బయలు జూట్
బయలు జూట్ ఇది. అంటే జూట్లోనే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు, చాలా సాఫ్ట్గా వస్తుంది మీకు.
ఓకే ఓకే, లైట్ వెయిట్ ఉంది అండ్ చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్.
ప్లస్ మీకు డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి, డైయింగ్స్ కానీ డిజైన్స్ కానీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది చాలా లైట్ వెయిట్ వస్తుంది మీకు, చాలా కంఫర్ట్గా కట్టేసుకోవచ్చు ఎవరైనా సరే శారీ అనేది.
అండ్ బోర్డర్ కూడా మనకి సింపుల్ బోర్డర్ వచ్చిందండి.
అండ్ మీకు ఇవన్నీ కూడా మిస్ప్రింట్ తాలూకా అండి, లాట్ ఐటమ్స్ మీకు సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి దాదాపుగా.
ఓకే,
అండ్ కలర్స్ అయితే కొన్ని వెరైటీస్లో ఉన్నాయి కలర్స్ అనేవి. ఇట్లా మీకు వన్ బై వన్ అన్ని చూపించేస్తాను మీకు ఇట్లా నేను.
కాస్ట్ రేంజ్ అండి?
ఈ కాస్ట్ వచ్చేప్పటికి 599కి 1+1 ఆఫర్ అండి.
ఓకే, 599కి ఇప్పుడు 2 శారీస్ వస్తాయి.
2 శారీస్ వస్తాయి, ఎనీ 2 శారీస్ తీసుకోవచ్చు ఉన్న వాటిలో.
ఓకే ఓకే
అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా 2/99 తీసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు 3 తీసుకుంటే 900 అలా ఇచ్చేస్తారా?
900 ప్లస్ shipping అంతే.
Okay
అందుకే ఒక శారీ 299 పడుతుంది, బట్ 2 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి.
okay, 599 1+1 అండి. ఎనీ 2 మీరు తీసేసుకోవచ్చు.
1+1 అండి, ఎనీ 2 తీసుకోవచ్చు ఏదైనా సరే.
ఓకే,
అంటే 2 అంటే 2 అనే కాదు, మీరు ఎక్కువ తీసుకోవచ్చు.
2 or more, minimum అయితే 2 తీసుకోవాలి.
2 or more 2 తీసుకోవాలి.
ఓకే
బట్ మీకు అన్నీ కూడా పెట్టుబడికి వాటికి అయితే చాలా బాగుంటాయి. రీసేల్ వరకు అయితే మంచి ప్రైస్ ఇది. ఎందుకంటే జస్ట్ 299కి మంచి మంచి శారీస్ విత్ జెర్రీ బోర్డర్తో కలిపి వస్తుంది మీకు అన్నీ కూడా. ప్లస్ మీకు అన్నీ కూడా ఫ్యాబ్రిక్ కూడా అన్ని బ్రాండ్స్ వాళ్ళకి వస్తాయి.
ఓకే,
అండ్ మీకు కొన్ని విప్పులు విషయాలు అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు కొన్ని వీటిలో.
కట్ సారీస్ ఆ కాస్ట్లో వచ్చేస్తాయండి మీకు ఫుల్ సారీస్.
అవునండి, జస్ట్ 299కి ఇంత మంచి శారీస్ వస్తాయి మీకు.
అవును, దట్టు మీకు జూట్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, సమ్మర్లో కూడా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఇది కూడా ఫ్యాబ్రిక్ భలే సాఫ్ట్ ఉంది.
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంటుందో, సాఫ్ట్గా వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది పళ్ళ పాట.
Okay
sari మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు, కింద పైన border concept and blouse piece.
okay okay. Flower combination blouse.
ఇవన్నీ కూడా లాట్ వాడతారు కాబట్టి ఎక్కడైనా ఒకటి బ్లౌజ్ మిస్ అవ్వచ్చండి, చెప్పలేము అది మనం.
ఓకే
ఓకేనా? బట్ అన్నీ కూడా single single pieces, most of colours Rao.
okay.
ఒకవేళ కలర్స్ ఉంటే నేను మెన్షన్ చేస్తాను మీకు మళ్ళీ.
వీడియో మొత్తం సేమ్ ప్రైస్ ఏనా అండి?
సేమ్ ప్రైస్ అండి, వీడియో మొత్తం ఒకటే ప్రైస్.
ఓకే.
అండ్ డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా అన్నీ బాగుంటాయి. కొన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, కొన్ని లైట్ కలర్స్ ఉన్నాయి, అన్నీ కలిపే వస్తాయి మీకు ఏదైనా కానీ.
ఇది కూడా చాలా బాగుంది. లెనిన్ కంచి బోర్డర్ చూడండి ఎంత పెద్ద బోర్డర్ వచ్చిందో.
ఇంకో బ్యూటిఫుల్ కలర్ డస్టీ కలర్, ఇది డస్టీ గ్రీన్ అంటారు, with zigzag design and copper gold zari border.
Okay okay. Border కూడా బాగా ఇచ్చారు.
Next one tussar fabric ఇది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, బట్ నేను శాంపిల్ చూపిస్తున్నా ఒకటే అనేది.
ఓకే
షాప్కి నియర్ బై షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా రకాలు ఉంటాయి మన దగ్గర.
ఓకే. అండ్ బోర్డర్స్ మోస్ట్లీ అయితే మనకి జరీ బోర్డర్సే వచ్చాయండి.
అన్ని జరీ బోర్డర్స్ అండి కంప్లీట్గా, ప్రతి ఒక్కటి ప్రింటెడ్ బోర్డర్స్ ఏది రాదు.
ఏది రాదు.
అన్ని కూడా 550 600 వాటి తాలూకా క్లియరెన్స్ సేల్ ఇది.
అండ్ ఇది కూడా చూడండి ఎంత పెద్ద బోర్డర్.
లెంతీ బోర్డర్, దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి మీకు. ఇంకా
ఇది నార్మల్గా అయితే మనకి 700 800 ఆ రేంజ్లో ఉంటుందండి.
మీరు 10 శారీస్ 15 శారీస్ అలా తీసుకునే వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మీకు.
ఓకే
5 శారీస్ 6 శారీస్ అయితే మీకు ఏది కావాలంటే వాటిలో సెలెక్ట్ చేసుకోవడం. వీటిలో వీడియోలో 10 అబౌవ్ అయితే వీడియో కాల్ చేయొచ్చు హ్యాపీగా.
okay. More than 10 saris అయితే వీడియో కాల్ ఉంటుంది.
కంపల్సరీగా తీసుకునే వాళ్ళే కాల్ చేయండి, టైం పాస్ అయితే చేయకండి ప్లీజ్. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీ, మొత్తం కూడా హెవీ వీవింగ్ అండ్ డ్యామేజ్ ఏం రాదండి, ఏం రావు.
ఓకే. డ్యామేజెస్ ఏం రాదు. ఓకే.
ఇది జరీ బార్డర్ ఇలా వచ్చేస్తుంది.
అది లోపల ఫోల్డింగ్ ఉందండి, మీరు ఇలా చూసుకోవచ్చు. మంచి మెరూన్ కలర్, మనకి పీకాక్ డిజైన్ ఇచ్చేస్తారు. శారీ మొత్తం కూడా mango design border.
Next navy blue with red colour border,
ఇవన్నీ లెనినే కదా, జూట్ వస్తుంది.
జూట్ అండి, జూట్ టైప్ వస్తుంది మీకు.
ఓకే. బోర్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ప్లస్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి. ఓన్లీ శారీస్ కానీ కాదు, ఫ్యాబ్రిక్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. లెహంగాస్కి వాటికి వాటికి కూడా బాగుంటాయి.
కస్టమైజేషన్ కూడా బాగుంటుంది.
ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది ఓన్లీ తక్కువ వెరైటీలోనే కాదండి మీకు, అంటే 1000కి 2 శారీస్, I mean 1500కి 2 శారీస్ అలాంటి వెరైటీస్లో కాస్ట్లీ వాటిలో కూడా ఉన్నాయి.
ఓకే.
క్లియరెన్స్ సేల్లో నేను మీకు చెప్తున్నాను మీకు అది షాప్కి నియర్ విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ చూసుకోవచ్చు మనం.
ఇవన్నీ జస్ట్ మీకు శాంపిల్స్ అండి, ఐడియా కోసం షేర్ చేస్తున్నారు. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇది కూడా లోపల ఫోల్డింగ్ ఉంది కదా.
లోపల ఫోల్డింగ్ చూపిస్తాను మీకు ఒకసారి.
Okay
జరీ అనేది ఇలా వస్తుంది,
okay. Colour pastel colour వస్తుందండి.
pastel shade green colour with olive green వస్తుంది కింద బార్డర్ వచ్చేప్పటికి.
colour మనకి ఇది ఆఫీస్ వేర్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఈ సారీ చూడండి, ఈ ప్రైస్ అంటే అసలు ఎక్కడా ఉండదండి మీకు బయట.
ఈజీగా మీకు బయట షోరూమ్స్లో కానీ ఎక్కడైనా కానీ 1000 రూపీస్ అలా ఉంటుందండి.
అవును, కంపల్సరీ ఉంటుంది.
Tussar fabric with zari border and ఇది వచ్చేప్పటికి Kota
Okay. Only 299, 599 రూపీస్కి any 2 saris, 1+1 వస్తుంది.
1+1 sarees.
దీంట్లో 2 colours.
Okay,
Next georgette, ఇది Washable variety with patch work.
washable variety.
దాని మీద వచ్చేటికి వెల్వెట్ ప్రింట్ వర్క్ అంటారు దీన్ని.
ఓకే, గ్లిటర్ కూడా వచ్చిందండి మనకి.
జరీ వర్క్ లాగా వస్తుంది మీకు అంతా కూడా, గ్లిటర్ స్టైల్లో వస్తుంది మీకు. పింక్, గోల్డ్, Orange, grey.
ఓకే, చాలా కలర్స్ డిజైన్స్ వచ్చాయండి. Okay,
దీంట్లో అయితే 6 కలర్స్. ఇలా సెట్గా తీసుకున్న వాళ్ళు కూడా రీసేల్ వాళ్ళు చేసుకుని హ్యాపీగా అమ్మేసుకోవచ్చు వాళ్ళు.
అవును
ఈజీగా 550 600 అంటే ఈజీగా వెళ్ళిపోద్దండి, చేతుల మీద వెళ్ళిపోద్ది అన్ని కూడా.
అవును, కపుల్ మ్యాచింగ్ లాగా వచ్చిందండి కలర్స్ కూడా.
దీంట్లో ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
పీపుల్ ఓకే, అండ్ సరే అండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి, రెడ్ కలర్ అండ్ జరీ బోర్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా.
రెడ్ విత్ గ్రీన్ అండి.
కస్టమైజేషన్కి వాటికి చాలా బాగుంటాయి. ఇది బ్యాంబూ క్రేప్, ఇది ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా వస్తుంది మీకు, బ్యాంబూ లాగా వస్తుంది మీకు.
క్రేప్లో ఓకే,
మీకు సిల్క్ శారీ లాగా ఉంటుంది, బట్ సిల్క్ కాదు ఇది, ఫ్యాన్సీ గెటప్ వస్తుంది మీకు.
ఫ్యాన్సీ లాగా బాగుంది.
ఇదిగోండి ట్రాన్స్పరెంట్ కూడా ఏమనిపించదు మీకు, with small zari border plus design కూడా చాలా బాగుంది.
సింగిల్ ప్లీట్ అయినా ట్రాన్స్పరెంట్ లేదు. అవును, కలర్ కాంబినేషన్ కూడా యూనిక్ ఉందండి.
నెక్స్ట్ మీకు కోరా వీవింగ్స్ ఇవన్నీ కూడా, సారీ ప్రింట్స్ ఇవి, కోరా ప్రింట్స్ ఇవి.
ఓకే, ఇది వర్క్ వచ్చిందండి.
కొన్ని విత్ వర్క్ వస్తాయి, కొన్ని వితౌట్ వర్క్ వస్తాయి.
ఓకే,
ఇంకా
అసలు చాలా బాగున్నాయండి. మీరు డైరెక్ట్ షాప్కి అయితే విజిట్ చేయండి.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడా ట్రెండింగ్ కలర్స్ మీకు అన్నీ కూడా. బట్ మీకు ఏంటంటే అన్ని సింగిల్ సింగిల్ పీసెస్. ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను మీకు ఐడియా కోసం. దీని పల్లో పాటు అయితే చాలా బాగా హెవీగా ఇస్తాను మీకు.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా అంటే చాలా లైట్ వెయిట్.
ఇది పల్లో పాటి,
పళ్ళు చిన్న కడి బోర్డర్ అండి, టూ సైడ్స్ కూడా, ఆల్ ఓవర్ శారీ.
ఇది పల్లో పాటు, ఇది శారీ మొత్తం వచ్చేస్తుంది.
ఓకే, బ్యూటిఫుల్ ఉంది. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చారు. ఈ శారీ మీరు ఇంటి దగ్గర 600 అన్నా కూడా ఈజీగా వెళ్ళిపోతుందండి.
దీంట్లోనే అసలు అవసరం లేదండి, 550 కన్నా ఈజీగా వెళ్ళిపోద్ది హ్యాండ్ మీద.
ఈజీగా వెళ్ళిపోతుంది.
యాక్చువల్లీ నేను సేల్ చేశాను అది, నేను 550కి సేల్ చేశాను మీకు ఆన్లైన్లో. ఇప్పుడు ఏంటంటే క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నాను, జస్ట్ 4-5 శారీస్ ఉన్నాయని చెప్పి క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాను మీకు.
ఓకే, అండ్ నెక్స్ట్ శారీస్ అండి. ఇది లెనిన్ ఏమొస్తుంది ఫ్యాబ్రిక్?
లెనిన్, అది Linen Kanchi border.
Linen. Okay,
ఇది వచ్చేప్పుడు బర్ఫీ క్రేప్, ఇది బర్ఫీ సిల్క్ అంటారు. దాని మీద జెరీ లైన్స్ మీకు అదంతా కూడా.
okay, with digital print వచ్చిందండి.
అన్ని కూడా సింగిల్ సింగిల్ క్యాటలాగ్ పీసెస్. కొన్ని కలర్స్ రావండి, కలర్స్ కూడా రావు కొన్నిట్లో అయితే.
ఓకే, ఏదైనా సింగిల్ టు సింగిల్ అండి. మీరు మీకు ఏది నచ్చినా సరే.
Single single sarees, jute hand border వస్తుంది, హ్యాండ్ ప్రింట్స్ మీకు ఇవన్నీ కూడా.
ఓకే,
ఇది జరీ బోర్డర్, దాంట్లో కలర్స్ మీకు ఇవన్నీ.
కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
చాలా friendly budget. First of all ఏంటంటే జస్ట్ ఒక 599కి 1+1 offer saree.
1+1 offer.
Jute heavy borders, orange colour,
ఇది కూడా చాలా బాగుందండి. మీకు ఓపెన్ చేస్తే ప్రతి సారీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
grey colour with heavy borders.
Okay,
బ్లాక్లో, నావీ బ్లూ,
అన్నీ కూడా కంచి వీవింగ్ బోర్డర్స్ ఏనండి.
అన్నీ కంచి బోర్డర్స్. ఇదిగోండి ఇట్లా
వీవింగ్ బోర్డర్స్, పెద్ద బోర్డర్స్ వచ్చాయి అది కూడా.
అన్ని శారీ కానీ కస్టమైజేషన్ కానీ రెండింటికి యూజ్ అయ్యింది మీకు అన్నీ కూడా. ఈ శారీ చూడ ఎంత బాగుందో, చాలా క్లాసీగా వస్తుంది కలర్ కూడా.
ఓన్లీ 299 అండి. మనం షాపింగ్కి బయటకు వెళ్తే ఛార్జెస్ అవుతాయి కదా 200 అలా. అలానే మంచి శారీ వచ్చేస్తుంది
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి.
ఎక్స్ట్రా.
అండ్ 10 శారీస్ 15 శారీస్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇదైతే పెద్ద బార్డర్ వస్తుంది మీకు చూడండి,
ఓ చాలా పెద్ద బోర్డర్ కూడా.
చాలా హెవీ బార్డర్, చాలా పెద్ద బార్డర్, జస్ట్ 299 రూపీస్కి.
Okay,
Red colour Kalamkari Kanchi borders.
Boutiques వాళ్ళకి కూడా చక్కగా యూజ్ అవుతుందండి. అండ్ ఈ శారీ కూడా చూడొచ్చు, బోర్డర్ కానీ శారీ కానీ ఎంత బాగుందో చూడొచ్చు మీరు. పెద్ద బోర్డర్ వస్తుంది. ఇలాంటివి మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. జస్ట్ శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాం వీడియోలో.
ఇంకా ఓన్లీ జస్ట్ శాంపిల్స్ అండి. షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు షాప్కి రండి, ఇంకా డిజైన్స్ అనేవి ఇంకా చాలా రకాలు ఉంటాయి. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి, మీకు రాజూట్, అది రాజూట్ వస్తుంది మీకు with Kanchi border,
ఓకే, Kalamkari design వస్తుందండి, ఫిష్ కాంబినేషన్.
Kalamkari design మీకు కంప్లీట్గా. మీకు శారీ కట్టుకున్నప్పుడు కూడా దూరం నుంచి హ్యాండ్ డైయింగ్స్ లాగా అనిపిస్తుంది మీకు. డిజైన్ అంటే అంత బాగా ఇస్తాడు ఇది.
కలర్ కూడా చాలా బాగుంది. ఓన్లీ 299కి వస్తుందండి,
బ్లూకి pink colour combination, just only 299 rupees. I mean 599కి 1+1 offer.
1+1.
And pallu part లక్కీగా ఏంటంటే దీంట్లో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను చూడండి.
ఓకే, బోర్డర్ కూడా హైలైట్ ఉందండి, మీరు చూసినట్లయితే ఎలిఫెంట్స్ తోటి.
అన్ని కూడా జరీ బార్డర్స్ వేస్తాను మీకు కంప్లీట్గా.
ఓకే, పళ్ళూస్ కూడా ఇలానే వస్తుందా కలంకారీ కాంబినేషన్?
అండ్ ఇది ఒక సేమ్ పల్లోస్ అన్ని మీకు పల్లో కానీ బ్లౌజ్ కానీ అన్ని సపరేట్గానే వస్తాయి కంప్లీట్గా.
ఓకే ఓకే
దాంట్లో కలర్స్ మీకు ఇవి కలర్స్ చూడండి ఎంత బాగుంటాయి, అన్నీ కూడా చాలా హైలైట్
ఓకే, కలంకారీలోనే హెవీ డిజైన్స్ అండి, సింపుల్ కూడా కాదు.
హెవీ డిజైన్స్. కొన్ని ఏంటంటే ప్లైన్ ఇచ్చి బోర్డర్ కాంబినేషన్స్ ఇస్తాడు కొన్నిటికి.
ఓకే,
అన్నీ కూడా కస్టమైజేషన్కి, చున్నీస్కి, లెహంగాస్కి వాటికి కూడా వాడుకునే విధంగా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ప్లస్ మీకు కలర్స్ కూడా డిజైన్స్ చాలా హైలైట్ వస్తుంది మీకు.
బోర్డర్స్ అన్నీ కూడా బిగ్ బోర్డర్స్ అండి, చాలా బాగున్నాయి.
ప్లస్ మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్, 599కి 1+1 ఆఫర్ ఇది.
1+1 ఆఫర్, 599కి మీకు 2 శారీస్ వచ్చేస్తాయండి.
ప్రజెంట్ అయితే మీకు మన షాప్లో క్లియరెన్స్ సేల్ కింద చాలా రకాలు ఉన్నాయండి. 250 కానించి 350 రూపీస్ లోపలనే 10 to 15 varieties ఉన్నాయి మీకు ఈజీగా.
ఓకే,
ఈ షాప్లో I mean ఈ వీడియోలోనే ఈజీగా ఒక 7-8 వెరైటీస్ చూపించుంటా మీకు.
ప్రతి దానిలో మీకు ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయండి.
ఇంకా డిజైన్స్ ఉంటాయి. నేను అందుకే శాంపుల్కి ఇప్పుడు దీంట్లో ఒక 50 పీసెస్ ఉన్నాయనుకోండి, జస్ట్ ఒక 4-5 పీసెస్ చూపిస్తున్నా మీకు నేను. ఇంకా వీటిలో ఇంకా కలర్స్ ఇంకా చాలా ఉంటాయి మీకు.
ఓకే,
నెక్స్ట్ ఇంకో వెరైటీ,
మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే కలెక్షన్ అన్ని చూసి తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళు ఉన్నా కూడా మీరు మోస్ట్లీ విజిట్ చేయడానికి ట్రై చేయండి.
మోస్ట్లీ ప్రియారిటీ హోల్సేల్ వాళ్ళకే ఉంటుందండి. ఖాళీగా ఉన్నప్పుడు రీటైల్ కూడా ఇస్తాను మీకు.
ఓకే, And next sari green. ఇది చూడండి శారీ ఎంత బాగుందో, కట్టుకుంటే కూడా మంచి లుక్ ఉంటాయండి.
పింక్కి బ్లూ కలర్ బోర్డర్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా అంతే గ్రాండ్గా ఇచ్చాడు.
అవును,
ఇది grey colour,
grey. And next one అండి, మస్టర్డ్ వస్తుందా?
మస్టర్డ్లోనే మీకు స్నఫ్ మిక్స్ ప్లస్ మీకు డిజైన్ అయితే చాలా హైలైట్.
స్నఫ్ మిక్స్డ్ వస్తుందండి, జామెట్రికల్ డిజైన్ వస్తుంది.
ప్లస్ మీకు అన్ని ఒక్కొక్క బాక్స్కి ఒక్కొక్క డిజైన్, అలా బాగానే డిజైన్, బాగానే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ డిజైన్స్ మీకు అన్ని.
అవును, డిఫరెంట్ ఇచ్చారు.
శారీ చూసిన దాని మీద ఇవన్నీ కట్టుకుంటే బాగుంటాయండి శారీస్ అన్ని కూడా. నెక్స్ట్ బాందీలోనే ఇంకో బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఇది.
And next one ఓకే, ఇది కొంచెం టస్సర్ లాగా ఉంది కదా, semi tussar.
టస్సర్, సెమీ టస్సర్ ఇది, mixed tussar, onion pink colour with double border style.
Okay, అన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. చూస్తున్నారు కదా, ఏది మీకు 200 300 రేంజ్లో ఉండేవి కదా, అన్ని 1000 అలా ఉండే కలెక్షనే ఉన్నాయి.
మీకు జస్ట్ నార్మల్ క్యాజువల్గా ఒకటి ఓపెన్ చేస్తున్నా మీకు.
Okay, ikat design, Pochampally design. పళ్ళు చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది.
పళ్ళు చూడండి అసలు అదిరిపోయింది. శారీ కూడా చాలా బాగా ఇచ్చాడు ఇది. ఇదంతా డిజైన్ మీకు మొత్తం కూడా
బోర్డర్ కూడా చిన్న జరీ బోర్డర్ అండి, కడీ border type.
small zari Border, చాలా నీట్గా వస్తుంది మీకు, క్లాసీగా వస్తుంది మీకు. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు, contrast Colour.
Okay, perfect matching.
దీంట్లోనే ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్లో ఇంకొక డిజైన్ ఇది,
Okay, design కూడా మారిపోతుంది.
గోల్డ్ మస్టర్డ్ గోల్డ్ ఇది. నెక్స్ట్ మీకు స్నఫ్ కలర్,
ఓకే,
దానిలోనే ఇంకొక స్పెషల్ డిజైన్
ఇవన్నీ కూడా ఇంకా పోచంపల్లి డిజైన్స్ లోవేనండి.
బాంది పోచంపల్లి ఆ టూ ప్యాటర్న్స్లో వస్తాయి మీకు అన్నీ కూడా. నెక్స్ట్ మీకు బైలు జూట్ ఇది.
అండ్ నెక్స్ట్ వన్ అండి, బైలు జూట్.
బైలు జూట్లో ఫిష్ డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఆన్లైన్లో అయితే. శారీ ఇది, ఇది పళ్ళ పాట మొత్తం రఫ్ అండ్ టఫ్ యూజ్బుల్ అండి, మనకి ఏం కాదు, దీంట్లో పోయేది ఏం ఉండదు కాబట్టి హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా వాషబుల్ వెరైటీనే కదా, మొత్తం రఫ్ అండ్ టఫ్. ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయండి శారీస్.
జార్జెట్, జార్జెట్లో విత్ సాటిన్ బోట్ ఇది, హెవీ క్వాలిటీ అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి ఓపెన్ చేస్తున్నాను.
ఓకే, హెవీ క్వాలిటీ అండి జార్జెట్ లో కూడా. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ సూపర్ ఉంది. ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా ఇలాగే ఉంటుందండి.
నేను ఓపెన్ చేసేటప్పుడే మీకు అర్థమైపోద్ది అండి అసలు ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఉంటుందో,
అవును,
అంటే మీకు ఆ వేవ్లోనే ఫీల్ అనేది అర్థమైపోయింది ఈజీగా.
హెవీ జార్జెట్ విత్ మనకి లైన్స్ వస్తాయండి శారీ మొత్తం, viscose lines, satin border.
ఇదంతా కూడా మీకు థ్రెడ్ లైన్స్ మీకు ఇదంతా. అండ్ కింద బార్డర్లో సాటిన్ బార్డర్ ప్లస్ మీకు స్పెషల్ ప్రింట్ డిజైన్ ప్లస్ దాని మీద గ్లిటర్ వర్క్.
Satin border.
అండ్ ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చేసి స్పెషల్ డిజైన్ వస్తుంది మీకు.
ఓకే, బాగుంది.
నెక్స్ట్ మీకు వైట్ జూట్లోనే ఇప్పుడు స్పెషల్ ప్రింట్స్ ఒకటి వచ్చింది, జూట్ ఇది కూడా.
జూట్. ఓకే
ఇవన్నీ మీకు బ్లౌజెస్ రాలేదు, మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను నేను, ఓకేనా.
ఓకే, జూట్ వీటికి రాలేదా? ఓకే
వీటికి రాలేదు ఈ స్పెషల్ ఈ వైట్ మీద డిజైన్స్ అయితే బ్లౌజెస్ ఏమి రాలేదు వీటిలో.
ఓకే,
గ్రే కలర్ బోర్డర్,
ఇది కూడా బాగుంది, చాలా క్లాసీ ఉందండి. గ్రే బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది.
మంచి ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా వస్తుంది మీకు. ఇది చాలా సాఫ్ట్ వస్తుంది మీకు, సిల్క్ శారీలా కట్టేసుకోవచ్చు దీన్ని అయితే. బ్లౌజ్ ఏందండి 50 రూపీస్ పెట్టుకుంటే మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు ఈజీగా.
అవును,
శారీస్ అన్నీ బాగున్నాయి. బట్
మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తుందండి దట్.
ఇది ఒక టైప్ ఆఫ్ శారీ.
ఓకే,
మొత్తం కూడా ఇలా ఫ్రిల్స్ లాగా వచ్చేస్తుంది మీకు.
కట్టుకుంటే మాత్రం భలే ఉంటుందండి మీకు శారీ మాత్రం.
శారీ మొత్తం ఈ షేడ్ వస్తుందండి ఇది.
ఓకే, లైట్ షేడ్ శారీ వస్తుంది, dark border.
Dark and light shade half half వస్తుంది మీకు ఇది.
Okay
ఇది పల్లో పార్ట్ ఇది.
ఓకే,
కొన్ని ఏంటంటే మీకు మ్యాన్క్వీన్స్ కి అలా కట్టిన తర్వాత హైలైట్ శారీ అనేది చాలా బాగా హైలైట్ అవుతుంది.
అదే బొటిక్లో పెడితే చాలా కాస్ట్ ఉంటుందండి మీకు.
బొటిక్ స్టైల్ ఈజీగా 2+ ఉంటుంది. అది ఒకటే ఉంది కదా అని దానిలో పెట్టేశాను నేను ఇంకా.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుండింది.
నెక్స్ట్ ఇంకోటి సన్న డిజైన్ ఇది,
లెనిన్ వస్తుందా? చందేరి టైప్ వస్తుంది.
చందేరి టైప్ ఇది.
చందేరి టైప్ వస్తుంది.
నెక్స్ట్ మీకు జూట్లోనే కలర్స్ ఇవన్నీ. ఇవి విత్ బ్లౌజ్ వస్తాయి మీకు ఇవన్నీ కూడా.
ఓకే, ఓన్లీ వైట్ మాత్రం వితౌట్ వచ్చాయండి.
వితౌట్ వచ్చినాయి మీకు,
అండ్ లాట్ కలెక్షన్ కాబట్టి మీకు ఎక్కడైనా 1 or 2 sarees కి మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
మిస్ అవ్వచ్చు మీకు. అది కూడా నేను అందుకే ఫస్ట్లో మెన్షన్ చేశాను మీకు అది. Blue colour,
Okay,
Pochampally border style. ఇవన్నీ కూడా బోర్డర్ స్టైల్స్ అండి ఇవన్నీ.
ఓకే
కోటా కంచి బోర్డర్స్. దీంట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి మీకు, వీటిలో కావాలంటే విజిట్ చేయొచ్చు.
ఓకే, మీకు విజిట్ చేస్తే కలెక్షన్ అంతా కూడా మీరు చూసి తీసుకోవచ్చండి. వీడియోలో అయితే అన్ని షేర్ చేయలేము, ఆల్రెడీ చాలా లెంత్ అయిపోతుంది.
బైలు జూట్లోని కలర్స్ ఇవన్నీ. సారీ, ఇది బెలాటిన్ జూట్, సారీ బెలాటిన్ jute.
డిజిటల్ ప్రింట్ వస్తుందండి, బలాటిన్ jute with digital print design అండి.
డిజిటల్ డిజైన్స్ మీకు ప్లస్ మీకు పొజిషన్ ప్రింట్స్ కూడా వచ్చినాయి మీకు దీంట్లో కొన్ని.
ఓకే,
ఈయనైతే విశాల్ బ్రాండ్ తాలూకా
డిజైన్స్ మాత్రం అన్ని దేనికదే అన్నట్లు ఉందండి. మీరు కొంచెం ఫాస్ట్గా విజిట్ చేయండి.
బ్లూ కలర్, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్ దేనికి దానికి, అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ కాబట్టి హోల్సేల్ వాళ్ళు ఎవరైనా వస్తే వెంటనే అయిపోతుంది.
అవును.
Green colour, denim blue,
okay,
ఫ్లోరల్లోనే ఇంకొక zari border style,
brick colour లాగా వస్తుందండి మీకు.
2 pieces Only దాంట్లో.
maroon.
బ్లాక్ అండ్ వైట్లో ఇంకొక డిజైన్ మీకు ఇది. ఇది సన్న డిజైన్ కదా, ఇది మీకు వర్లీ డిజైన్ లాగా ఇచ్చాడు.
ఓకే, డిజైన్ మారుతుంది.
దీంట్లో ఇంకో కలర్
వైట్ అండి,
కోటా ఇది with heavy mirror work, బ్లాక్ అండ్ బ్లూ వస్తుంది మీకు ఇది
black వస్తుంది కదా అది. Okay, red with green border అండి.
బలాటిన్ జూట్లో.
ఓకే
దీంట్లో ఇంకో డిజైన్స్ ఉన్నాయి, ఇంకో వెరైటీ ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే
ఇప్పుడైతే మీకు సీకో పట్టు బై కాటన్లో మీకు వెరైటీస్ మ్యామ్. ఇవన్నీ కూడా వీవింగ్ ఐటమ్ మీకు ఇది.
ఓకే,
అందుకని కొన్ని స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి వీటిలో అన్నీ కూడా. బ్రీఫ్గా చూపిస్తాను చూడండి.
ఇవి సేమ్ ప్రైసేనా?
డిజైన్ కోడ్ చూపిస్తున్నాను, ప్రతి డిజైన్ కూడా కలర్స్ ఉంటాయి మీకు ఇంకా కావాలి అంటే.
ఓకే, సేమ్ ప్రైస్లోనేనా?
Same price,
okay, ఇవి కూడా 599కి 2 శారీస్ అండి.
1+1 ఆఫర్.
అసలు ఇదైతే బంపర్ ఆఫర్ అండి.
ఇది పల్లో పాటు, ఇది వీవింగ్ ఐటమ్, ఇది ప్రింట్ కాదు.
ఓకే, కంప్లీట్ శారీ మొత్తం వీవింగ్ అండి.
అంటే మీకు తక్కువ రేట్ అయ్యేటప్పటికి ప్రింట్ అని చాలా మంది అడుగుతారండి. ప్రింట్ కాదండి, మొత్తం వీవింగ్ వచ్చేస్తుంది కంప్లీట్. ఇది పల్లోపాటి, ఇది శారీ మొత్తం కూడా కంప్లీట్ ఇలా వస్తుంది మీకు.
పళ్ళు అండ్ శారీ
ఇది
సిల్వర్ వీవ్ అండి. శారీ వచ్చి బోర్డర్ వచ్చి మీకు గోల్డ్ జరీ వస్తుంది.
Copper zari border.
Copper. Okay,
And మీకు బ్లౌజ్ కూడా విత్ హెవీ డిజైన్ ప్యాటర్న్ ఇస్తాను మీకు. ఇదిగోండి, Contrast with zari borders.
కాంట్రాస్ట్ వచ్చింది. okay okay, చాలా బాగుంది.
ఏదైతే మీకు డైరెక్ట్ మిల్ నుంచి వస్తుందో మీకు చాలా తక్కువ రేట్లో వస్తుంది మీకు. ఇది జస్ట్ 599కి 1+1 ఆఫర్.
ఓకే,
దీంట్లో డిజైన్స్ చూపిస్తాను చూడండి ఇప్పుడు ఒకసారి.
అన్ని different designs ఏనా?
Different different patterns and weavings కూడా మారిపోయింది, ఒక్కొక్కటి ఒక్కొక్కలా వస్తుంది మీకు.
okay, అన్ని 299 అండి సింగిల్ శారీ. బట్ సింగిల్ అయితే కొరియర్ ఉంటుంది, మీరు మినిమం 2 తీసుకోవాలి.
సింగిల్ కొరియర్ ఉండదండి అసలుకి, సింగిల్ కొరియర్ ఉండదు.
2 ఎబో ఇంకెన్నైనా తీసుకోవచ్చు.
ఎన్నైనా తీసుకోవచ్చు హ్యాపీగా. అండ్ మీకు 15 శారీస్ 20 శారీస్ అలా వేసే వాళ్ళకి కొరియర్ అయితే వేయలేనండి. ట్రాన్స్పోర్ట్ I mean లేకపోతే ఆర్టీసీ కానీ అలా వేయగలిగితే వేస్తాను మీకు. ఎందుకంటే కొరియర్ అంటే మళ్ళీ హెవీ కొరియర్ ఛార్జెస్ అయిపోతాయి మీకు దానికి కూడా, అందుకని చెప్పి చెప్తున్నాను.
ఓకే,
గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్, ఇది చాలా బాగుంది చూడండి.
బాగుందండి.
అండ్ డిజైన్స్ అన్నీ కూడా చాలా హైలైట్. ప్లస్ మీకు అన్ని కలర్ తగ్గట్టుగా డిజైన్ తగ్గట్టు మారిపోతుంది మీకు మళ్ళీ కూడా. ఇది సిల్వర్ థ్రెడ్ వస్తుంది మీకు, ఇది పట్టు థ్రెడ్, ఇది ఇవన్నీ కూడా జరీస్ వస్తాయి మీకు,
ఆరెంజ్ అండి. ఓకే, సాఫ్ట్ ఉందండి మీకు.
చాలా సాఫ్ట్ వస్తుంది.
ఇందులోనే ఇంకో కలర్ కూడా ఉంది.
Blue colour,
Next one.
green with pink.
ఇవి పెట్టుబడులకి పెట్టేసుకోవచ్చు.
వాటికి పెట్టేసుకోవచ్చు అండి, గిఫ్ట్ పర్పస్ కానీ రీసేల్కి కానీ హోల్సేల్ వాళ్ళకైతే చాలా బాగుంటాయి అన్ని.
మీకు పెద్ద పెద్ద డ్యామేజెస్ అయితే అసలు ఏం లేవండి.
డ్యామేజ్ ఏం రాదండి పక్కా మీకు అది, ఓకేనా? పక్కా గ్యారంటీ చెప్తున్నాను మీకు.
ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకైతే కంపల్సరీ ఐడియా ఉంటుంది షాప్ నుంచి. నెక్స్ట్ ఎక్కడైనా ఒక 10 శారీస్ 15 శారీస్లో ఒకటి మిస్ప్రింట్ వస్తుందని మెన్షన్ చేస్తారు ముందే.
గోల్డ్ విత్ గ్రీన్ బోర్డర్. ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఊరికే నామకే వాస్తే చెప్పడం అండి. ఇప్పుడు ఇన్ని శారీస్లో ఏదైనా పొరపాటున ఏమైనా వచ్చిద్దాం అని బెనిఫిట్ ఆఫ్ డౌట్తో చెప్తున్నాం కానీ కంపల్సరీ వచ్చింది అనేది ఏం కాదు మీకు. అందుకే పెట్టుబడికి కానీ గిఫ్ట్ పర్పస్ కానీ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నాం మీకు.
ఓకే, లెనిన్ జూట్.
జూట్, అది జూట్ మీద వీవింగ్.
ఓకే, సిల్వర్ వీవ్ అండి.
ఇది సీకో బై పట్టు, పట్టు బై కాటన్ ఇవన్నీ కూడా
ఇవన్నీ కూడా మనకి 1000 ప్లస్ ఉండే సెలక్షన్ అండి.
ఈజీగా మీకు ఇది శారీ నీట్గా ఫినిష్ చేసి ఫోల్డ్ చేస్తే 1200 to 1500 sale చేస్తారు హోల్సేల్లో.
అవును, కలర్ కూడా చాలా బాగుంది. కలర్ అయితే మిక్సెడ్ షేడ్ వచ్చింది.
With weaving border, yellow colour,
Okay, yellow కూడా చూడొచ్చండి. బోర్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. కంప్లీట్ ఈ కాంబినేషన్స్ అన్ని కూడా మీకు థ్రెడ్ వీవింగ్స్, జరీ వీవింగ్స్ ఏనండి.
అన్నీ అలాగే వస్తాయండి మీకు. ప్లస్ మీకు దీంట్లోనే ఇంకో కలర్,
ఓకే, 2 కూడా కలర్ వేరియేషన్స్ ఉన్నాయండి, మీరు చెక్ చేసుకోవచ్చు.
జస్ట్ శాంపుల్కి పెట్టాను మీకు. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి మీకు కావాలంటే.
ఓకే,
అండ్ ఈ రోజు కలెక్షన్స్ అయితే ఇవ్వండి మీకు. షాప్కి నియర్ బై వాళ్ళు కంపల్సరీ షాప్కి అయితే విజిట్ చేసేయండి. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి only online payment, no COD options and no exchange, no return policies. Shop name Annavarapu & Sons, shop number 415, 416, Vasavi wholesale cloth market, 10th line type side, Guntur.
చూసారు కదండి కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా, మీ అందరికీ నచ్చింది కదా. అయితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.